HBN టీవీకి స్వాగతం. గురువారం ములుగు జిల్లా కేంద్రంలోని తంగేడు మైదానంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమానికి రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క ముఖ్య అతిథిగా పాల్గొని
తంగేడు మైదానం వద్ద ర్యాలీని జెండా ఊపి మంత్రి ప్రారంభించారు. ర్యాలీ డిఎల్ఆర్ గార్డెన్ వరకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, ఎస్పీ శబరీష్, ఏఎస్పీ శివ ఉపాధ్యాయ, అదనపు కలెక్టర్ రెవెన్యూ సిహెచ్ మహేందర్ జి, అదనపు ఎస్పీ సదానందం, గ్రంథాలయ చైర్మన్ బానోత్ రవిచందర్, సంబంధిత అధికారులు, యువత, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
The focus has shifted towards prevention. Prevention అంటే ఆ డ్రగ్స్ అనేది దానికి జోలికి వెళ్లకుండా దానికి అగెయిన్స్ట్గా ఎలా పోరాడాలి అనేది పైన అవేర్నెస్ క్రియేట్ చేయడం, ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేయడం. సో డ్రగ్స్కి ఎవరు కూడా సహకరించొద్దని అందరికీ రిక్వెస్ట్ చేసి ఒక కోఆపరేటివ్ ఎఫర్ట్గా, అంటే అందరూ కలిసి డ్రగ్స్ విరుద్ధంగా పోరాడాలి అనే ఒక మెసేజ్ ఇవ్వడానికే ఈరోజు అందరూ కూడా మేము ఇక్కడ కలుసుకున్నాము. సో డ్రగ్, గంజాయి కానీ సిగరెట్ కానివ్వండి, లేదా వేరే any other intoxicating substances, so ఎవరు కూడా దాని జోలికి వెళ్ళొద్దు. ఇప్పుడు స్టార్టింగ్లో మీరు ఈ ఏజ్లో, టీనేజ్లో చాలా అట్రాక్షన్స్ ఉంటాయి. దాంట్లో this is also one of the main attraction. చాలామంది ఒక్కసారి ట్రై చేద్దామని చేసి క్రమేణంగా వాళ్ళు స్కూల్ క్లాసెస్ మిస్ చేస్తారు. తర్వాత మంచిగా టాలెంట్ ఉన్న స్టూడెంట్ అసలు ఫెయిల్ అవ్వడం స్టార్ట్ అవుతాడు. సో దాని తర్వాత ఈ గంజాయి తీసుకోవాలంటే డబ్బులు దొరకలేదనుకోండి, వాళ్ళు ఇంట్లోనే దొంగతనం చేయడం స్టార్ట్ చేయడం, అది కూడా అవ్వలేదు, సరిపోవట్లేదు అంటే మళ్ళీ బయట పెద్ద పెద్ద సొసైటీలో గ్యాంగ్స్లో చేరి వాళ్ళు డ్రగ్స్ కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా అయిపోతారు. సో ఇది ఎట్లా ఎందుకు అవుతుంది అంటే, ఇప్పుడు డ్రగ్స్ అనేది it's an addiction. ఇప్పుడు మీరు సపోజ్ ఏదో ఒక రోజు రన్నింగ్ చేసుకుంటారని అనుకోండి, మీకు కావాల్సింది ఇష్టం ఉంటే చేస్తారు, లేదంటే వదిలేస్తారు. ఒక 5 డేస్ చేద్దామంటే 5 డేస్ చేసుకుంటారు, తర్వాత 6th day నుంచి ఓకే నాకు ఇష్టం లేదంటే మీరు వదిలేస్తారు. బట్ డ్రగ్స్ అలాంటిది కాదు. మీరు స్టార్ట్ చేశారనుకోండి, మీరు స్టార్ట్ చేసినప్పుడు డ్రగ్స్ని ఇంతే తీసుకుంటారంటే మీరు దాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. అంటే నేను ఇంతే తీసుకుంటా, ఇంత లేదా ఇంత తీసుకుంటా అని. బట్ గ్రాడ్యువల్లీ డ్రగ్స్ మీ లైఫ్ని కంట్రోల్ తీసుకుంటుంది. సో మీరు దాన్ని లేకుండా మీరు బతకలేని పరిస్థితికి వెళ్ళిపోతారు.
So it's very dangerous. చాలా చాలా టాలెంటెడ్ యూత్ కూడా ఎక్కడో స్కూల్లో ఉన్నప్పుడు వాళ్ళు టీచర్స్ కానీ పేరెంట్స్ అనుకుని ఉంటారు, అరే he will achieve something big in the society అని. అంటే సొసైటీలో ఏదో పెద్ద ఎత్తున స్థాయికి ఆయన వెళ్ళిపోతాడు, ఏదో ఒక అచీవ్మెంట్ చేస్తాడు, ఇండియాకి స్టేట్కి మంచి పేరు తీసుకొస్తాడని అనుకుని ఉంటారు. కానీ ఈ డ్రగ్స్ అలవాటు అయితే మాత్రం అది అన్ని కలల్ని, పేరెంట్స్ కానీ టీచర్స్ అందరినీ కలల్ని మీరు నాశనం చేస్తారు. దీని నుంచి ఏ ఒక్క పర్సన్కి కూడా ఉపయోగం లేదు. దయచేసి అందరూ కూడా ఈ డ్రగ్స్ని అగేన్స్ట్గా పోరాటంలో సహకారం ఇవ్వాలి. మీరెవ్వరూ కూడా డ్రగ్స్ తీసుకోము. డ్రగ్స్ గురించి ఎవరైనా ఇట్లా నేను చెప్పినట్టు స్కూల్కి మిస్ చేస్తున్నారు, టెస్ట్లో మంచి graduate, I mean very good student, high scoring student ఎందుకో గ్రాడ్యువల్లీ తక్కువ అవుతుంది అంటే దయచేసి ఆయనను కొద్దిగా గమనించాలి. So these are all the college అని వచ్చి చెప్పి ఎక్కడెక్కడ వెళ్ళిపోతారు. We don't know where they are going. So టీచర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, అలాగే పేరెంట్స్ కూడా రిక్వెస్ట్ చేస్తాను, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎందుకు మార్క్స్ తక్కువ వస్తుంది, యుద్ధాన్ని మీరు కూడా సహకరించాలని కోరుతూ అందరికీ కూడా మళ్ళీ ఇంటర్నేషనల్ డే అగేన్స్ట్ డ్రగ్ అబ్యూస్ని ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి వాడాలి. మీరు ఇంకా వేల మందికి చెప్పాలి దీని గురించి అని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, thank you so much.
కూడా ఇప్పుడు స్కూళ్ళల్లో చూస్తున్నాం. చాలా మంది ఈరోజు మేము డిగ్రీ కాలేజ్, ఇంటర్ కాలేజ్ చదివే వాళ్ళు అండ్ హై స్కూల్లో ఉన్న పిల్లల్ని మనము తీసుకురావడం జరిగింది. మీరందరూ మన దేశ యొక్క భవిష్యత్తు. మీ మీ కుటుంబాల్లో చదువుకుని మంచి ఉద్యోగం తీసుకుని మీ ఇల్లుని కాపాడుకోవాలి, సమాజానికి ఒక మంచి అసెట్ అనేది అవ్వాలి. కానీ ఏమవుతుంది అంటే మనం కూడా ఉన్నాం స్కూల్లో, కాలేజ్లో కానీ హై స్కూల్లో కానీ మనం కూడా చదివేటప్పుడు అదొక fashion, being cool or being famous, popular, ఒక గ్రూప్లో ఒక వాళ్ళ ప్రెషర్లో, పియర్ ప్రెషర్ అని అంటాం. ఆ ప్రెషర్లో వచ్చేసి చాలామంది సిగరెట్ తాగడాలు, గంజాయి తాగడాలు. ఇప్పుడు కూడా మనము కొన్ని హాస్టల్స్లలో మనం కూడా రెగ్యులర్గా రైడ్ చేస్తుంటే మన టీచర్స్ కూడా చెప్తున్నారు, ఈ ట్యూబ్ ఏదో వస్తుంది దాన్ని తీసుకోవడం కానీ ఇది చేయడం కానీ ఇట్లాంటి రకరకాల ఇదన్నిటి నుంచి see, beautiful life is awaiting you. ఒక మంచి జీవితం మీకోసం ఎదురు చూస్తుంది. ఆ మంచి జీవితంని మనం చేయారా చెడు చేసుకున్న వాళ్ళం మనమే అవుతాం. అట్లాంటిది మీరు చేయకూడదు. ఏదైతుంది చిన్నగా కదా వాళ్ళు చేస్తున్నారు కదా మనం కూడా చేయొచ్చు, ఏముంటుంది ఎట్లా ఉంటుంది అనే క్యూరియాసిటీ అవన్నీ అంత అవసరం లేదు. ఎందుకంటే This is all gateway. ఒక్కసారి మీరు స్టార్ట్ అయితే దాని నుంచి బయటికి రావడం చాలా కష్టం. చాలా మీరు డి అడిక్షన్ చేసుకోవాల్సి వస్తుంది, చాలా will power కావాల్సి వస్తుంది. అంతా అందరికీ ఉండకపోవచ్చు. And social stigma is another thing. ఒక్కసారి అరే ఇలాంటి పిల్లవాళ్ళు ఇట్లా అప్ప, ఇలాంటి వాళ్ళు ఇది చేస్తున్నారు, ఈ పిల్లగాడు ఇట్లా చేస్తున్నారంటే మీకు సొసైటీ కూడా ఎంత చిన్న చూపుగా చూస్తుంది, అది కూడా మీరు కొంత అర్థం చేసుకోవాలి. మనము ఒక తప్పు చేసి దాన్ని సరిదిద్దుకోవడానికంటే తప్పు చేయకుండా మనం దాని నుంచి బయటపడడము first. Okay, this is the first prevention activity. Second, మీరు కూడా మీ మీ స్కూళ్ళల్లో, మీ మీ కాలేజీలో.
మా ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి అంగన్వాడీ టీచర్స్కు అందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా డ్రగ్స్ అనేది ఒక భూతంలాగా ఒక భయంకరమైనటువంటి వ్యాధి ఈరోజు యూత్ను పట్టి పీడిస్తుంది. ఒకప్పుడు డ్రగ్స్ అంటే విదేశాలలోనే వాడినట్టుగా మనకు ఎక్కువ ఉండేది, కానీ అది దిగుమతి అవుతూ అవుతూ ఇప్పుడు స్కూళ్ళల్లో కూడా వచ్చేసింది. చాక్లెట్ల రూపంలో లేదా బిస్కెట్ల రూపంలో అలాంటి వ్యాపారాన్ని కూడా పెంపొందించి ఇవాళ వాళ్ళ వ్యాపారం కోసం మనల్ని బలి చేస్తూ ఉన్నారు. అర్థం కాకుండానే ఆ మత్తులోకి లాగేస్తూ ఉన్నారు. కాబట్టి మన స్టేట్ను డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా చేయాలని, డ్రగ్స్ రహితంగా, డ్రగ్స్ అనేది మన రాష్ట్రంలో మన దేశంలో ఉండకూడదనే లక్ష్యంతో ఇక్కడ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు తెలియజేసేది, యువకులకు ముఖ్యంగా అట్రాక్టెడ్గా ఉంటుంది మత్తు అనేది కొంతమందికి, కానీ దాని జీవితమే నాశనం చేస్తుంది. దాని నుంచి మనం బయటపడలేము. నాకు తెలిసినటువంటి ఒక విద్యార్థి, 10th class అబ్బాయి, లింగాల గ్రామం అబ్బాయి, మరి మన హన్మకొండ హాస్టల్లో చదువుతున్నాడు. హాస్టల్లో చెక్ చేసినప్పుడు అబ్బాయి పెట్టెలో ట్రంక్లో డ్రగ్స్కి సంబంధించి ఏదో దొరికింది. తల్లిదండ్రులకు చెప్తాడేమో అని భయంతో తల్లిదండ్రులకు ఈ అబ్బాయి గురించి తెలియక ముందే ఆ అబ్బాయి సూసైడ్ చేసుకొని చనిపోయాడు. కానీ తండ్రి బయట చెప్పుకోలేడు. ఆ బాధ నుంచి ఒక్కగానొక్క కొడుకు, ఆ బాధ నుంచి ఇప్పటికి కూడా తండ్రి బయటపడలేడు. సో ఇట్లాంటి బాధను మనం ఇవ్వకూడదు. అదే టైంలో మనం ఎక్కడో పోయి ఎక్కడో వేరే వేరే కాడ కూర్చొని అలాంటి దానికి అట్రాక్ట్ అయితే పోలీసులు వస్తారు, కేసులు పెడతారు. అప్పుడు అందరికీ మన ఫేస్ తెలుస్తుంది, ఇగో ఇలా ఈ అమ్మాయి ఇక్కడ, ఈ అబ్బాయి ఇక్కడ ఇట్లా ఇట్లా చేసిరని. అప్పుడు సొసైటీ కూడా మనల్ని మరి అవాయిడ్ చేసేస్తుంది, అంటే ఇన్సల్టింగ్గా చూస్తారు, ఎందుకంటే వీళ్ళు పనికిరారు సొసైటీకి అని. సేమ్ టైంలో తల్లిదండ్రులకు కూడా చాలా మానసిక క్షోభ ఉంటుంది, మన ఫ్యూచర్ కూడా పాడైపోతుంది. ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో అత్యంత క్రూరమైనటువంటి నేరాలు ఏం జరుగుతున్నాయంటే చాలా చిన్న పిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. దాంట్లో ఎక్కువ డ్రగ్ అడిక్టెడ్ పర్సన్స్ చేసినటువంటిదే. ఓల్డ్ ఏజ్ వాళ్ళని కానీ చిన్న పిల్లల్ని కానీ ఆ మత్తులో లేదా తల్లిదండ్రులను చంపడము, కొట్టడము, రేప్స్ ఇవన్నీ కూడా ఆ మత్తులో చాలా నేరాలు జరుగుతున్నాయి. ఆ మత్తు నుంచి వాళ్ళు బయటపడలేక అదే ఆలోచనతో రకరకాల క్రైమ్స్ కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి అట్లాంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉండకూడదు, ఈ దేశంలో ఉండకూడదు, మన జీవితంలో కూడా అలాంటిది రానియకుండా మరి ప్రతి ఒక్కరు కూడా డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణం కోసం మనం అందరం కూడా కృషి చేయాలని కోరుకుంటూ ఈ యొక్క ప్రోగ్రామ్ను ఆర్గనైజ్ చేసిన ఎస్పీ గారికి, వారి డిపార్ట్మెంట్కు స్పెషల్ thanks. మీ అందరు కూడా చాలా పొద్దున్న నుంచి వచ్చి కూర్చుని ఉన్నారు, కూర్చోవడానికి లేదు, నిలబడడానికి లేదు, వర్షం పడుతుంది కాబట్టి కదా. National drugs against day abusing ఏదైతే ఉందో దాన్ని పురస్కరించుకొని మా ములుగు జిల్లా ఎస్పీ గారు మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో విద్యార్థులకు అవేర్నెస్ కల్పించి డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా కావాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్లయితే లక్ష్యం పెట్టుకున్నారో ఆ లక్ష్య సాధనలో మా ములుగు జిల్లా కూడా ముందంజలో ఉంచి పిల్లలు కానీ, యువత కానీ, మరి కాలేజీలు కానీ, హాస్టల్స్ కానీ, స్కూల్స్ కానీ, బయట షాపులలో కానీ ఈ యొక్క డ్రగ్స్, మత్తు, గంజాయి ఇలాంటి మన ప్రాంతాల్లోకి రాకుండా ఉండడం కోసం, అది కనుక సేవిస్తే ఎలాంటి ప్రమాదం ఉంటుంది జీవితంలో, ఎలా లైఫ్ వేస్ట్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అవేర్నెస్ కార్యక్రమాన్ని ఎస్పీ గారు శబరీష్ గారు వారి బృందం అంతా ఏర్పాటు చేసడం జరిగింది. కలెక్టర్ గారు, నేను, మరి మిగతా సోదరులు అందరూ కూడా అటెండ్ అయ్యి విజయవంతం చేసుకొని పిల్లలతో ఆడుతూ పాడుతూ అవేర్నెస్, ఆటలు పాటలు జరిగినాయి, వాళ్లకు అవేర్నెస్ కూడా మరి కల్పించి, ఎందుకంటే ఈరోజు డ్రగ్స్ అనేది ఒక భూతంలా ప్రతి మనిషిని పట్టి పీడిస్తుంది. అది ఒక మనిషికి వ్యాపిస్తే ఆ కుటుంబం నాశనం అవుతుంది, ఆ కుటుంబాలు నాశనం అయితే సమాజమే నాశనం అయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఆ యొక్క ప్రమాదం నుంచి ఈ సమాజాన్ని బయటపడేయాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతంగా ఆలోచించాలి. చైతన్యంతో మరి వాళ్ళ యొక్క జీవితాలను వాళ్ళు తీర్చిదిద్దుకునే విధంగా ఈ మత్తు పదార్థాలకు, డ్రగ్స్కు, గంజాయికి దూరంగా ఉండి జీవితాలను చక్కదిద్దుకోవాలన్నటువంటి లక్ష్యంతో ఈ యొక్క డ్రగ్స్ పైన అవేర్నెస్ తోటి ర్యాలీ చేయడం జరిగింది. పిల్లలు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇలాంటి ప్రతి చోట స్కూళ్ళల్లో కూడా రాబోయే కాలంలో స్కూళ్ళల్లో, ఇంకా హాస్టల్స్లో, కాలేజెస్లలో కూడా అవేర్నెస్ పెట్టి పిల్లలతోటే ఆ ఒక అంటే ఒక కథలు కూడా, ఒక నాటకాలు కూడా వేయించేటట్టుగా ఆ నాటకాల ద్వారా కూడా అవేర్నెస్ కల్పించేందుకు మేము తప్పకుండా కృషి చేస్తాం. ఈరోజు ఇప్పటికే రాష్ట్రంలో పెద్ద ఎత్తున యాంటీ డ్రగ్స్ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వము మరి హైదరాబాద్ లాంటి మహానగరాల్లో పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. అట్లనే జిల్లా హెడ్ క్వార్టర్లలో కూడా చేస్తున్నాం. మండల హెడ్ క్వార్టర్ల వైపు కూడా మండలాల్లో కూడా తీసుకెళ్ళి ఖచ్చితంగా ఏ యువత మత్తు వైపు వెళ్లకుండా జాగ్రత్త తీసుకుంటాం. అంటే కఠినమైన చర్యలు ఉంటాయి, సేమ్ టైంలో అవేర్నెస్ కూడా ఉంటుంది. దానిలో భాగంగానే ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొనడం జరిగింది.